తడివి చూస్తేనే తప్ప నేను నమ్మను అంటాడు. అవునా కదా? ఇక్కడ అదే చెప్తున్నాడు, నీ యొక్క కనుల నుండి ఏదైతే కనులార చూస్తున్నావో అది మరవక ఎన్నున్నట్లు నీ జీవితకాలం అంతా నీ హృదయంలోని తొలగిపోకుండా నువ్వు నీ మనస్సును బహు జాగ్రత్తగా కాపాడుకో. నీ మనస్సును కాపాడుకో. ఏటి చూస్తున్నావు అంటే నువ్వు ఏదైతే విలువైనది నీ జీవితంలో నువ్వు కళ్ళారా చూస్తున్నావో అది అది ఎలా ఉంచుకోవాలి నువ్వట? బహు జాగ్రత్తగా ఉంచుకోవాలని వాక్యం చెప్తుంది. మరి ఈరోజు నువ్వు నేను మన హృదయంలో భద్రంగా కాపాడుకోగలుగుతున్నామా? మేము మనం ఏదైతే వింటున్నామో అది జాగ్రత్తగా మనం చూసుకోగలుగుతున్నామా? ఒక్క మాట అంటాడు చూడండి, లూకా సువార్త ఆరో అధ్యాయము నలభై ఐదో వచనంలో ఒక మాట చెప్తూ ఉంటాడు. ఏది అంటే సజ్జనుల హృదయములో నుండి మంచి
సజ్జనుడు తన హృదయమును మంచి ధననిధుల నుండి సద్విషయములను బయలు బయటకు వచ్చును తెచ్చును.
చూడండి, హల్లెలూయా. ఏమంటున్నాడు ఇక్కడ? సజ్జనుడు తన మంచి ధననిధిలో నుండి సద్విషయాలు బయటకు వస్తాయి. అదే చెడ్డవాడి హృదయముల నుండి ఏమొస్తాయట?
దుర్విషయాలు.
దుర్విషయాలు వస్తాయి. మంచివాడు హృదయం నుండి మంచే వస్తుందండి, మంచి మా మంచిగానే మాట్లాడుతాడు. అదే దుర్జనుడు చెడ్డవాడు హృదయం నుండి ఏమొస్తాయట? చెడు క్రియలే, చెడ్డ మాటలే పలుకుతారని వాక్యం చెప్తుంది. అంటే చెడ్డవాడి హృదయం ఎలా ఉంటుంది? పూర్తిగా పాడైపోయి ఉంటుంది. ఈరోజు నీ నా హృదయం అలా ఉండకూడదు. మన హృదయంలో ఎవరు ఉండాలి? దేవుడు ఉండే మన హృదయం నుండి ఏమొస్తుందంటే జీవధారలు పారుతాయంట. అలాగే అంటాడు మత్తయి సువార్త పన్నెండు అధ్యాయంలో కూడా ఒక మాట చెప్తున్నాడు చూడండి. పన్నెండో అధ్యాయము ముప్పై నాలుగో వచనములు అంటాడు కదా,
సర్పసంతానమా, మీరు చెడ్డవారై ఉండి ఎలాగూ మంచి మాటలు పలుకగలరు?
సర్ప సంతానమా ఆ మీరు చెడ్డవారై ఉండి ఎలాగూ మంచి మాటలు పలుకుతారు?
హృదయమందు నిండి ఉండు దానిని బట్టి నోరు మాట్లాడును కదా.
ఆ చూడండి ఏమంటున్నాడు, సర్ప సంతానమా మీరు చెడ్డవారై ఉండి ఎలాగ మీరు మంచి మాటలు పలకగలరు అంటాడు కదా. మనం చెడ్డవారైతే చెడు మాటలే వస్తాయి, అదే మంచివారైతే మంచి మాటలు వస్తాయి. అందుకే మన హృదయంలో ఏమి ఉన్నాయి? మంచి ఉందా చెడు ఉందా? అసలు మనం మన హృదయం మంచిగా ఉంటుందా చెడిపోతుందా అనేది మనం ఏం చేసుకోవాలి? జ్ఞాపకం చేసుకుంటుండాలి. అందుకే కీర్తనాలు నూట ముప్పై తొమ్మిది ఇరవై మూడు ఇరవై నాలుగులో వచ్చినాలు అంటాడు, దేవా నన్ను పరిశోధించిన హృదయాన్ని తెలుసుకో అయ్యా, నా హృదయంలో నీకు ఆయాసకరమైనది ఉన్నదేమో అంటాడు దావీదు. ఈరోజు మన హృదయంలో ఆయాసకరమైన స్థితి ఏమైనా ఉంటే దాన్ని ఏం చేయాలి? మనం తొలగించుకోవాలి. అందుకే ఇరవై గ్రంథంలోకి అంటాడు పదిహేడు అధ్యాయము తొమ్మిదో వచనం అంటాడు, హృదయము అన్నిటికంట ఘోరమైనది, అది బహువ్యాధి గలది, దాన్ని గ్రహించగలిగిన వాడు ఎవరైనా ఉన్నాడా అంటే ఎవరూ లేడు. ఎందుకంటే మనిషి గ్రహించకుండానే పాపం అనేది చోటు చేసుకుంటుంది. దేని ద్వారా మనిషి పాడవుతున్నాడంటే తన హృదయము ద్వారానే. హల్లెలూయా.
అందుకంటాడు ఆ మార్కు సువార్త ఏడో అధ్యాయం ఇరవై ఒకటి నుండి ఇరవై మూడో వచనం వరకు చూస్తే మనుషుల యొక్క హృదయము నుండి ఏమొస్తాయి అంటే అక్కడ ఆ హృదయములో నుండి వచ్చిన అన్నీ మనిషిని పాడు చేస్తాయి. అక్కడ అంటాడు వ్యభిచారం, అపవిత్రత, కామము, ఇంకా చాలా ఉన్నాయి దురాలోచనలు ఇవన్నీ కూడా. హల్లెలూయా. అందుకే అవన్నీ మన హృదయం నుండి దూరం చేసుకోవాలి. ఎందుకంటే మన హృదయములో నుండి జీవధారలు పారాలి అంటే అన్నిటికంటే ముఖ్యంగా దేన్ని భద్రం చేసుకోవాలట? మన హృదయాన్ని భద్రం చేసుకోవాలంటున్నాడు. మరి ఈరోజు మన హృదయాన్ని భద్రం చేసుకుంటున్నామా? ఇంకొక మాట చూసినట్లయితే నూట పంతొమ్మిదో కీర్తన ఎనిమిదో ఎనభై వచనంలో ఒక మాట చెప్తాడు చూడండి. నూట పంతొమ్మిది ఎనభై
నేను సిగ్గుపడకుండునట్లు నా హృదయం నీ కట్టడల విషయమే నిర్దోషమగునుగాక.
చూడండి. నేను చిగ్గుపడకుండానట్లు నా హృదయము నీ కట్టడాల విషయమే నిర్దోషమగునుగాక. నేను చిగ్గుపడకున్నట్లు నా హృదయంలో ఏమున్నాయి? నీ కట్టడాల విషయంలో నేను జాగ్రత్తగా చూసుకుంటున్నాను అంటున్నాడు. సామెతల గ్రంథము పద్నాలుగో అధ్యాయము ఆ ముప్పై వచనములు కూడా ఒక మాట అంటాడు చూడండి. పద్నాలుగు ముప్పై అక్కడ అంటాడు కదా, సాత్వికమైన మనసు శరీరమునకు జీవమును మత్సరమును ఎలుకలకు ఎముకలకు కుళ్ళు.
సాత్వికమైన మనసు శరీరమునకు జీవము, మత్సరము ఎలా కుళ్ళు
చూడండి, మంచి హృదయం ఏం చేస్తుందట? జీవాన్ని ఇస్తుంది. అదే హృదయము మత్సరం కలిగి ఉంటే ఎముకలు ఏమైపోతాయట?
కుళ్ళు.
పాడైపోతాయట, కుళ్ళు పట్టేస్తాయని చెప్తున్నాడు. ఇంకొక మాట చూస్తున్నట్లయితే చివరిగా చూడండి, ఇరవై మూడో సామెతల గ్రంథమే ఇరవై ఆరో వచనములో కూడా ఒక మాట అంటాడు. ఇరవై మూడు ఇరవై ఆరు అక్కడ అంటాడు కదా, నా కుమారుడా నీ హృదయమును నాకిమ్ము, నా మార్గములు నీ కనులకు ఇంపుగా ఉండనిమ్ము అంటున్నాడు.
సరి అయిన మాటలతో.
ఏమంటున్నాడు? నా కుమారుడా నీ హృదయము నాకిచ్చే, నా నీ యొక్క హృదయములు ఎవరు ఉండాలి? నా మాటలుంటే నీ జీవితం బాగుంటుంది. మరి ఈరోజు దేవుని బిడ్డలుగా మన హృదయాన్ని మనం భద్రంగా కాపాడుకుంటున్నామా? ఒకవేళ మన హృదయాన్ని మనం భద్రంగా కాపాడుకుంటే మన హృదయం నుండి ఏమొస్తాయి? జీవధారలు ప్రవహిస్తాయట. అది మన జీవితాన్ని తెప్పరిల్లా చేస్తుంది, మన స్థితిని సంపూర్ణంగా మారుస్తుంది. మరి ఈరోజు మన హృదయాన్ని భద్రంగా ఉంచుకోగలుగుతున్నామా? లేకపోతే దేవుడు ఉండవలసిన హృదయంలో ఇంకా ఏమైనా ఉన్నాయా? ఒకసారి పరీక్ష చేసుకుందాం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.